ఇంత చేస్తుంటే షాలిమరాజు గారు పారిపోయారంట ఎంత ఆశస్పదం అంటే రాత్రి నేను మా ఇన్నోవా కారు ఉంది మినిస్ట్రీది అది ఎక్కువ అన్న తిరుగుతారు ఆ కారు తీసుకొని నేను వేరే వచ్చాను నేను అనుకున్నా ఇవి చూసేసి షాలిమరాజు గారు బెంగళూరు పారిపోయారు అబ్బో ఇది గొప్పది ఆయన అనుకున్నాను నా నేను అనుకున్నది జరిగింది మా వాళ్ళతో కూడా అన్న ఇక్కడ ఉన్న వాళ్ళతో చూడ ఇంకా అంతేకాదు మా సీమన్ గారు ఉన్నారు వాళ్ళ ఇంటికి వెళ్తే అటు నుంచి ఈ పిచ్చి కుక్కలు ఈ కుక్కలు ఉన్నారు కదా ఈ పోరం పోకులు ఇసుకర యువతి యోధాలు మేము ఆడికి వెళ్తామని ఇద్దరు పిల్లల్ని బైక్ మీద ఇచ్చి పంపించారు నేను అప్పుడు అనుకున్నా మేమేం ఏం చేసి అడిపోయి ఇటు కొండ రోడ్డుకి తిరిగి వెళ్ళి ఓహో షాలేమో అన్న దాంట్లో ఉన్నాడు కావాలని వెళ్ళిపోతాను అరే సోది పోరం పోకారా చక్కగా ప్రార్థన చేసుకున్నాడు పాటలు రాసుకున్నాడు ఇంకా దేవుణ్ణి ఆరాధించి పెద్ద స్కెచ్ వేసి ఇంకా వేల మంది దైవ ఎలా తయారు చేయాలని దాని మీద ఉండి స్థలాలు చూడటానికి ఆయన ఇంకా చిలకొడి పేటలో ఉన్నారా సుద్ధ అరే అరే రాజు గారు మీకు అర్థం కాలేదు కదా ఇంకా అంటే ఈ విధంగా మీ పైచాచిక ఆనందం పడ పొందుతున్నారా రాజు గారు పారిపోయారు వామో ఆహా మీ దంపలిదేగా పరిశుద్ధాత్మ కలిగిన దైవజనుడు రోషంగా పౌరుషంగా ధైర్యంగా ఉంటాడు దేవుని బట్టి వాళ్ళు ఎదిరిస్తారు ఎజిబేల్ని వాళ్ళు వారు ఎదిరిస్తారు పిలాతుల్ని అర్థమైందా వారు ఎదిరిస్తారు ఐగుప్తు రాజుల్ని వారు ఎదిరిస్తారు దైవ చిత్తానికి వ్యతిరేకంగా చట్టాలు తెచ్చే నిబరి నిజుల్ని దర్యావేష లాంటి రాజులను ఎదిరిస్తారు అది ఆ కోవాల ఆయన ఉన్నారు దేవు దేవుడి కృపను బట్టి మేము ఉన్నాం ఈ మాత్రం దానికి పారిపోవాలి పనికి ఎవరు భయపడుతున్నారు ఏమండి న్యాయం మీరు న్యాయంగా చెప్పండి ఎవరు భయపడుతున్నారు ఇంత ఉడికి షాలీమరాజు గారు మాట్లాడు అంటే గుడ్డు మీద ఏకలి బిగుతున్నారని తెలుసు వాళ్ళకి ఆయన పిచ్చి పిచ్చిగా నవ్వుకొని రాత్రి పదపడినారు దాకా చక్కగా మా పార్క్ ఉంది కదా యానిమల్స్ పార్క్ ఆడ మా వాళ్ళతో ప్రార్థన చేసి కొన్ని దైవికమైన మాటలు చెప్పి ఇంకా శత్రువుని మనం ఎలా ఎదుర్కోవాలి ఈ సమాజాన్ని ఎలా కాపాడుకోవాలి ఈ సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ ముసుగుల ఫోర్త్ ట్వంటీ మీడియాను ఎలా మనం బజారుకు లాగాలి ఎలాంటి రిజిస్ట్రేషన్ లేని అక్రిడేషన్ లేని మీడియా రూల్స్ ప్రకారం రిజిస్ట్రేషన్ కానీ ఈ ఫేక్ మీడియా అన్నీ ఉండియో వాటిని మనం ప్రజల్లో ప్రజలకు హాని కలగకుండా వాళ్ళని మనం బట్టబయలు చేయాలి పరిచయం ఇవన్నీ మేము రాత్రి పదకొండున్నర పన్నెండు గంటలు రాకుండా ఇంతలో మీడియాను చూసి పనికి మన రాజు న్యూస్ తెలుగు పోరం పోకు ఛానల్స్ పారిపోయాము వీళ్ళు మమ్మల్ని ఐదు లక్షలు అడిగారండి తాయి కదలే కానీ మీదే పారిపోయారండి అంటే అమ్మో అరస చేస్తే గడగడ పిచ్చినాయల్లారా దేవుని సేవ అంటేనే చావుతో సమానంగా బతుకుతున్న వాళ్ళు మేము దేవుని కొరకు నీలాంటి ఫోర్ ఫోర్ ట్వంటీ మీడియా బ్లాక్మెయిల్ చేస్తే బెదిరి పారిపోవటానికి ఏమన్నా మేమన్నా బజారు వాళ్ళమా మేమేమో రోడ్ల మీద తిరిగి అడుక్కునే వాళ్ళమా సమాజాన్ని మోసం చేసేవాళ్ళమా కులాల పేరట మతాల పేరట అడుక్కు తినే బెగ్గరగాళ్ళమా లార్డ్ జీజస్ లార్డ్ జీజస్ లార్డ్ జీజస్ సేవకులని ఓకేనా పిచ్చ పిచ్చ నవ్వు వచ్చింది వీళ్ళు చూసి నవ్వుకోండి ఇంకా పెట్టుకోండి మీరు ఆటేం నన్ను అడిగితే చెప్పాను తమ్ముళ్ళు షాలీం గారి పారిపోయారు అరెస్ట్ రంగం సిద్ధం ఎందుకు డైరెక్ట్ నేను షాలీమరాజు గారికి రెండు సంకిల్ వేసేట్టు పెడతాను ఫోటో తీస్తా చక్కగా పెట్టుకోండి ఇదిగో ఇప్పుడే వచ్చిన ఫోటో సంకిల్ వేసారని నేను మీరు నన్ను అడగని చెప్తాను పదే పనికి ద్వారా మిమ్మల్ని అందరినీ ఎవరెవరు మాట్లాడి అన్ని ఛానల్స్ దృష్టి తీసాము త్వరలో ఎవరికి జరగాల్సిన న్యాయం చట్టబద్ధంగా జరిగింది ఓకేనా ఉంటానండి మరి ఈ పనికి గురించి నా టైం అరగంటసేపు వేస్ట్ అయింది నా కుదరట్ల లైవ్లోకి రావడానికి మళ్ళీ వచ్చి పనికి మనలో వీర వనితలు ఉన్నారు కదా కొంతమంది మరిమ తిట్టినా ఆడవాళ్ళని తిట్టిన స్పందించని స్త్రీ జాతికి కలంకం తెచ్చే స్త్రీ జాతికి అవమానం తెచ్చే స్త్రీ జాతే కాని కొంతమంది ఉన్నారు కదా ఆ ప్రతి ఒత్తులో ఆ వీర వనితులు ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెబుతాం వాళ్ళు బాగోతం కూడా ఏమిటో త్వరలో బయటేస్తాం